కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలులో కార్మిక సంఘాలు రోడ్డెక్కాయి. AITUC ఆధ్వర్యంలో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు భారీ ఎత్తున ఆందోళన చేపట్టాయి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రతి కార్మికుడికి కనీసం ఇరవై వేల వేతనం చెల్లించాలని, అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు రైస్ కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, బీబీజీ రామ్జీ పథకాన్ని రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, ఆశా అంగన్వాడీ లాంటి ప్రభుత్వ స్కీమ్ వర్కర్లని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని, కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేయాలని, కనీస వేతనం ఇరవై వేలు నిర్ణయించాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మెలో దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు ముప్పై కోట్ల మంది పాల్గొంటున్నారు. ఈ యొక్క లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సిగ్గుతో తల వంచుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో సంఘాలు పెట్టుకునే హక్కు, ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేసుకునేందుకు, అదేవిధంగా అంటే సమ్మె చేసే హక్కు, ఉద్యోగ భద్రత, కనీస వేతనాల చట్టాలు, ఇవన్నీ ఎవరు దయదలిచి ఇచ్చినట్టు కాదు. కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుంచి త్యాగాలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సిగ్గు లేకోకుండా ఈ రోజు ఆదానీలకి, అంబానీలకి, టాటాలకి, బిర్లాకి తలొగ్గి కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఈ దేశ కార్మిక వర్గం హక్కులు కాలరాస్తున్నాడు.
ఏంటి లేబర్ కోడ్లు? అసలు సమ్మె చేసే అవకాశం లేకుండా, చట్ట మామూలుగా వాళ్ళు యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, ఆ రకంగా వాళ్ళకు ఏ మాత్రం హక్కులు లేని పద్ధతిలో, ఒక రకంగా చెప్పాలంటే యజమానులకు బానిసలుగా పడుండే పద్ధతిలో వాళ్ళ జీతాలు అడగకూడదు, వాళ్ళు ఏమాత్రం అడగకూడదు, సౌకర్యాలు అడగకూడదు, ఏమన్నా అడిగితే తీసేసే లక్ష్యము. ఎంత ఇదంటే దుర్మార్గం అంటే ఈరోజు వాళ్ళు ఒకటి కొనసాగించారు. ఏంటి, రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తారట. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఏంటి? కాబట్టి మొత్తంగానే నూట డెబ్బై ఎనిమిది కాదు, అనేక ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ ఉంది. కానీ వాళ్ళకి తగ్గించి ఏ మాత్రం వాళ్ళ కుటుంబాలు గడవని పద్ధతిలో చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి లేబర్ కోడ్లు కేవలం ఆదాన అమ్మాయిల కోసము, పెద్ద పెద్ద కంపెనీల కోసం తీసుకొచ్చారు, కార్మికులను బానిసలుగా చేసే తీసుకొచ్చారు. కాబట్టి ఈ labour code.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.